బర్త్డే పార్టీకి డబ్బులు దొరికాయని చాలా హ్యాపీగా సర్ల లోహిత అయితే అద్దం ముందు చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. అలా మురిసిపోతూ ఉండగా శేఖర్ వాళ్ళ అమ్మ అయితే కాయగూరలు కట్ చేస్తూ ఉంటుంది. ఇక గిరి అయితే శేఖర్ శేఖర్ అని లోపలికి వస్తూ ఉంటాడు. ఎవడు వీడు, ఇప్పుడెవడు వచ్చాడు, శేఖరా ఏంటా, ఒకవేళ గిరిగాడా ఏంటా అని చెప్పేసి లోహిత అయితే కంగారు పడుతూ ఉంటుంది. డబ్బుల కోసం గట్రా ఇప్పుడు వచ్చాడా ఏంటా, ఒకవేళ వస్తే ఏంటి పరిస్థితి అని అయితే కంగారు పడుతూ ఉంటుంది లోహిత. ఇక శేఖర్ శేఖర్ చంద్రశేఖర్ ఎక్కడున్నావు రా బయటికి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏమైంది గిరి, ఇగో వస్తున్నాను అని చెప్పేసి అనేసరికి అమ్మో వీడే వచ్చాడు, ఇప్పుడు ఏంటి వీడి ఈ టైంలోనే రావాలా, ఒక గంట పోయాక రావచ్చు కదా అనేది అనుకుంటూ ఉంటుంది లోహిత. ఇక చంద్రశేఖర్ని పిలుస్తూ ఉంటాడు. ఎలా అయినా ఈ విషయాన్ని ఎలాగో ఇప్పుడు నేను బయట పెట్టాలి, ఈ విషయం కానీ వీడిగానే అడిగితే డబ్బుల గురించి తెలుస్తుంది, ఇప్పుడు ఎలా అని చెప్పేసి చాలా కంగారు పడుతూ ఉంటుంది లోహిత. ఇప్పుడు ఏంటి గిరి వచ్చావా, నీకోసమే చూస్తున్నాను అని అనేసరికి ఏంటి డబ్బులు ఈ నెలనే ఇస్తావా లేదా ఏదో ఒకటి చాకులు చెప్పి పంపించేస్తావా అని చెప్పేసి అనేసరికి లేదు నీ డబ్బులు అరేంజ్ చేశాను ఇస్తాను అని అనేసరికి లోహిత అయితే ఇప్పుడు ఎలా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. నీ డబ్బులు ఉంచాను గిరి, అమ్మ గిరి వచ్చారు డబ్బులు తీసుకురా అని అంటూ ఉంటాడు. సరే నాయనా అని అనేసరికి అయితే మరెందుకు లేటు ఇచ్చే వెళ్ళిపోతాను అని గిరి అంటూ ఉంటాడు. సరే చందు తెస్తున్నాను అని చెప్పేసి వాళ్ళ అమ్మ వంటగదిలో నుంచి అంటూ బీరువాలో బట్ డబ్బులు తీయడానికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు అమ్మకి ఖచ్చితంగా బీరువాలో డబ్బులు లేవని తెలుస్తాయి, ఎలా ఇప్పుడు అని చెప్పేసి లోహిత అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా టెన్షన్ పడుతూ ఎలాగా ఇచ్చేయడానికి చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే డబ్బులు వెతుకుతూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక్కడే పెట్టాను కదా డబ్బులు కనిపించడం లేదేంటి ఇప్పుడు ఎలా అని చెప్పేసి చాలా కంగారు పడి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి డబ్బులు కనిపించకపోవడం అని చెప్పేసి షాక్లో అలా ఉండిపోతుంది సర్ల. ఇక సర్ల అలా ఉండిపోయేసరికి ఏంటి అమ్మ ఇంకా డబ్బులు తేలేదని అయితే చందు చూస్తూ ఉంటాడు.